కులకర్ణి సన్యాసం వైపు అడుగులు వేశారు, సన్యాసం పుచ్చుకున్నారు మహాకుంభమేళాలో. ఒకప్పటి హీరోయిన్. చాన్నాళ్ళు ఆవిడ గురించి ఏమీ తెలియదు. ఒకప్పుడు చాలా ఒక వెలుగు వెలిగారు, మన తెలుగులో కూడా యాక్ట్ చేశారు. సడన్గా ఇవాళ కుంభమేళాలో ప్రత్యక్షం అయ్యారు సన్యాసం తీసుకుని. సో ఎందుకని హీరోయిన్స్ సన్యాసం వైపు అడుగులు వేస్తున్నారు అనుకోవచ్చు?
హీరోయిన్స్ అని మనం అనుకుంటాం వల్ల ఏదో పెద్ద స్పెషల్ గా అనిపిస్తుంది, కానీ అనేక మంది సమాజంలో అనేక మంది స్త్రీలు, అనేక మంది ఒక కాలం తమ జీవనం గడిపినాక, ఒక వయసు దాటినాక వాళ్ళకి ఆధ్యాత్మిక చింతన పెరగటం, ఆధ్యాత్మిక ఆ లోకంలోకి వెళ్ళటం. మనలో కూడా కాంచన ఒకప్పుడు గ్లామరస్ హీరోయిన్ కాంచన సన్యాసులు కలిసి బయటకు వచ్చింది.
అవును,
సో ఇది మా అంజలి గారు ఆఖరి రోజుల్లో అంజలి గారు టోటల్ గా dedicated herself to Puttaparthi So అట్లాగూ ఇది అలాగే సమాజంలో చాలా మంది ఉన్నారు, కానీ వాళ్ళందరూ మనం ఐడెంటిఫై చేయం.
Sathya Sai, Puttaparthi Sathya Sai Baba.
మన స్టార్ ఆర్టిస్ట్ కనుక వీళ్ళు ఐడెంటిఫై చేస్తే ఇదేం పెద్ద విశేషం కాదు.
Yes yes.
దానికి ఏదో పెద్ద మన కారణాలు లేదు. ఒక వయసు వచ్చినాక ఎవరికైనా మానవులే కదా, వాళ్ళు ఆర్టిస్ట్ అయినా వాళ్ళైనా మానవులే కదా. మానవ జీవితంలో ఒక స్టేజ్ అయినాక, ఒక జీవితంలో కొంత చూసినాక ఇంకేదో మనకి ఈ జీవితంలో మనం అనుకున్న మనం చూడాల్సింది ఇది కాదు, ఇంకేదో చూడాలని ఒక తపన వస్తుంది. అదే ఆధ్యాత్మిక చింతన, జీవితం నిజం పరమార్థం తెలుసుకోవాలనే చింతన. కానీ ఆ చింతన ఎవరికైనా ఎప్పుడైనా ఏర్పడదు. అది ఒక వృత్తిని బట్టో ఒక వ్యక్తిని ఒక దీన్ని బట్టో కాదు. అది వాళ్ళు బతికిన జీవన విధానంలో, వాళ్ళని కలిసిన ఎన్విరాన్మెంట్లో ఎక్కడో అది పుట్టదు ఆ ఆలోచన. ఎవరి ద్వారానో, ఎవరు ఏ చర్చలోనో, ఏ సంభాషణలో కూర్చున్నప్పుడు నిజమే కదా, అసలు ఏంటి సృష్టి, ఏంటి ఈ దేవుడు, ఏంటి ఈ సృష్టి ఏంటి, ఇది బతుకుతున్నాం, పుట్టాం, పెరిగాం, బతుకుతున్నాం, కాకులు పెరుగుతున్నాయి, పందులు పెరుగుతున్నాయి, కుక్కలు పెరుగుతున్నాయి, మనం పెరుగుతున్నాం, ఏంటి అసలు సృష్టి ధర్మం ఏంటి అని తెలుసుకోవాలనే చింతన కొంతమందికి ఏర్పడుతుంది. అది ఆ చింతన ఏర్పడినప్పుడు ఆటోమేటిక్గా ఆధ్యాత్మిక వైపు వెళ్తుంది, మనసు మళ్ళుతుంది. దాంట్లో భాగాలే ఇవన్నీ. అవి అంతకన్నా మనం దీని గురించి ఏదో వీళ్ళు వెళ్ళారు కనుక వీళ్ళేదో డిప్రెషన్కి వెళ్ళిపోయి వెళ్ళారు ఏంటి, ఆధ్యాత్మికకి వెళ్ళటానికి డిప్రెషన్ వల్ల వెళ్ళరు. ఆధ్యాత్మికానికి వెళ్ళటం డిప్రెషన్ వల్ల వెళ్తే సూసైడ్కి వెళ్తారు. డిప్రెషన్ వల్ల వెళ్ళరు. ఆధ్యాత్మిక వెళ్ళాలంటే వాళ్ళు ఏదో జీవితంలో ఏదో తెలుసుకోవాలి, జీవితంలో ఏదో నేను అసలు రహస్యం ఏదో కనుక్కోవాలి, రహస్యం ఏదో తెలుసుకోవాలి, ఇలాంటి జిజ్ఞాస, ఇలాంటి ఒక తలపులు కూడా కారణాలు అవుతాయి. కనుక ఇందులో ఈ వీళ్ళకి ఏక అమ్మాయి ఎప్పుడో హీరోయిన్ ఎన్నాళ్ళు గడిపింది, కాంచనలాగా సినిమాలకు దూరంగా గడిపింది, సడన్ గా వెళ్ళింది. ఏం తెలుసుకోవాలని జీవితంలో పరమ రహస్యం ఏం తెలుసుకోవాలని ఆ చింత ఆత్మహత్య ఆధ్యాత్మికంలోకి వెళితే చూద్దాం, ఆమె తెలుసుకుంటే సంతోషమే కదా. ఎవరైనా చివరిలో అదే కదా, ఆఖరిలో ఏంటో వీళ్ళు ఏమంటారంటే ఒక స్టేజ్ వరకేనండి జీవితం, ఆ తర్వాత ఆ జీవితం యొక్క పరమార్థం ఏమిటి అనే ప్రశ్న పుట్టిందంటే ఇక ఇవన్నీ సాధారణంగా అనిపిస్తాయి. ఈ ఏసీలు, ఈ కార్లు, ఈ సంపద, ఐశ్వర్యము, ఈ ఫ్రెండ్స్, ఈ లోకే, ఇవన్నీ కూడా సాధారణంగా చాలా ఏదో చిన్నతనంగా కనిపిస్తుంది. ఆ చింతన కనుక మొదలైతే ఏదో ఉంది చాలా మనకు అందరిది, మన ఆలోచనలకి, మన మేధస్సుకి అందరి ఏదో ఉంది, ఆ రహస్యం ఏదో ఛేదించగలగాలి, దైవ చింతనలోకి వెళ్ళాలి.